జ్యోతిష్య అభిలాషులందరికీ నా శుభ అభివందనాలు. ఇంతకుముందు వీడియోలో నేను చెప్పానంటే పంచాంగం అంటే ఏంటి, పంచాంగం యొక్క ఉపయోగాలు, ఎందుకు పంచాంగాన్ని ఎక్కువ చూస్తారు అని చెప్పాను. దాంట్లో నేనేం చెప్పాను, అన్ని శుభముహూర్త అన్ని శుభ కార్యక్రమాలకి, అది వివాహం కావచ్చు, గృహప్రవేశం, గృహ ఆరంభాలు కావచ్చు, ఉపనయనాలు కావచ్చు, సీమంతాదులు కావచ్చు, వ్యాపార సంబంధ కార్యక్రమాలకు, ప్రతిష్టాపనలుగా, ఏ శుభ కార్యక్రమాలకైనా పంచాంగాలను చూస్తారని చెప్పారు. పంచాంగం అంటే ఐదు అంగాలు: వారము, నక్షత్రము, తిథి, యోగము, కరణం. ఈ ఐదిటిని మంచివి చూసి ఆ రోజు ముహూర్తం చూస్తారు. సో చాలా పంచాంగాలు ఉంటాయని చెప్పాను నేను. అంటే మన విజయవాడ సైడ్ అని, తెనాలి పంచాంగాలని, రాజమండ్రి పంచాంగం అని, పోతే విశాఖపట్నం సైడు, తిరుపతి సైడు, తిరుమల తిరుపతి, ఇలా ఈ పంచాంగాలు. సో శుభ కార్యక్రమాలకి ఈ పంచాంగాలన్నింటినీ చూసి ఆ ముహూర్తం అన్ని పంచాంగాల్లో ఒకే ముహూర్తం ఉంటే వాళ్ళు చాలా వరకు క్లారి అదే బేస్ చేసుకొని వెళ్తారు పురోహితులు, వివాహ పురో అంటే పురోహితులు. సరే, ఈ పంచాంగానికి పంచాంగానికి ఎందుకు డిఫరెన్స్ వస్తుంది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వచ్చేసి అయినాంశాలు. అయినాంశాలు అనేది పంచాంగాలకి చాలా బేస్. అయినాంశ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయినాంశ అంటే ఒక పంచాంగము ఇంకొక పంచాంగానికి స్లైట్ అంటే కొంచెము తేడాగా ఉంటుంది. ఎందుకంటే ఈ అయినాంశ వాల్యూ మీద అది ఆధారపడి ఉంటుంది. ఒక పంచాంగం అయినాంశ వాల్యూ తీసుకునే దాన్ని బట్టేసి ఉంటుంది. రెండు అయినాంశ అంటే తర్వాత తర్వాత వీడియోలో చెప్తాను. ఉదాహరణకి మనకు ఎన్ని అయినాంశాలు వాడుతున్నామంటే లాహిరి, ఎన్సి లాహిరి అయినాంశ, దీన్ని మన government government of India approve చేసింది. C B V Raman, okay, N C Lahiri, B V Raman అయినాంశ అంటారు. కృష్ణమూర్తి ఆయన సొంతగా అయినాంశాలు ఉన్నాయి. పోతే ఈ ఈ ఈ అయినాంశాలు అన్నీ కూడా కొంచెం స్మాల్, ఒక చిన్న వేరియేషన్ ఉంటుంది డిగ్రీల్లో. ఓకే, దాన్ని బట్టి ఏమవుద్దంటే మనకి తిథులు, నక్షత్రాలు, యోగాలు ఇవన్నీ కొంచెము మారతాయి అన్నమాట. ఓకే, తర్వాత వచ్చేసి మనకు పంచాంగాలు టోటల్గా డిపెండ్ దేని మీద అవుతుందంటే సూర్యుడి ఉదయం, సూర్య సూర్యోదయ కాలం మీద పంచాంగం డిపెండ్ అయ్యి ఉంటుంది అన్నమాట. విజయవాడ పంచాంగం ఏదైతే మన విజయవాడ ఒంగోలుకి ప్రింట్ అయ్యిందో హైదరాబాద్ పంచాంగం, చెన్నై పంచాంగం వీళ్ళతో కొంచెం డిఫర్ అవుతూ ఉంటుంది, అంటే కొంచెం భేదం ఉంటుంది. ఎందుకంటే కొన్ని నిమిషాలే ఉంటుంది, ఆ నిమిషాలు చాలు మనకి తిథి నక్షత్రాలు మారతాయి. తిథి నక్షత్రము యోగ కరణాలు మారటానికి ఆ ఆ చిన్న అంటే కొన్ని నిమిషాలు డిఫరెన్సే ఈ అయినాంశాలు మనం తీసుకున్నందువల్ల ఎన్సి లాహిరి అయినాంశ, బివి రమణ అయినాంశ, కృష్ణమూర్తి అయినాంశాలు, ఈ అయినాంశాల వల్లనే తర్వాత ఒక సమయానికి ఒక ఏరియాకి ఇంకొక ఏరియాకి సూర్యోదయ కాలం ఉంటుంది కదా, ఆ కాలం వల్ల సూర్యోదయము సూర్యాస్తమయం వీటి వల్ల లాంగిట్యూడ్స్ రేఖాంశ అక్షాంశాల్లో మార్పు ఉంటుంది. కాబట్టి మనకి ఈ పంచాంగాల్లో ఉన్నటువంటి టైము ఒకదానికి ఒకదానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. తర్వాత మ్యాథమెటికల్ పద్ధతి, మన ఎవరైతే లెక్కలు మ్యాథమెటిక్స్ వాడతారో దృగ్గణితం వాడేవాళ్ళు కొంతమంది దృగ్గణితం వాడతారు. అవేంటంటే దృగ్గణితం అనేది యాక్చువల్గా ఆస్ట్రానామికల్ అబ్జర్వేషన్స్, ఖగోళ శాస్త్ర అబ్జర్వేషన్స్ని ఈ దృగ్గణితంలో ఎక్కువ వాడతారు. మిగతా వాళ్ళు ఏంటంటే సిద్ధాంత గణితం, అంటే మన ట్రెడిషనల్ ఫార్ములా, పాత పద్ధతులను వాడి పాత పద్ధతుల మీద పనిచేసే దాన్ని సిద్ధాంత గణితం అంటారు. దృగ్గణితం అంటే ఆధునిక గణితం, దాని మీద పనిచేసేది. ఈ చేంజెస్ వల్ల ఈ తిథి నక్షత్ర ఈ తిథి నక్షత్రాలు ఎప్పుడు ఎండ్ అవుతాయి చూసారు. ఒక నక్షత్రం ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది అంటే ఆ ఎండింగ్ టైం వాటిల్లో డిఫరెన్స్ వస్తుంది అన్నమాట. వీటి వల్ల కొన్ని సంప్రదాయాలు ఉంటాయి. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక కొంతమంది వాళ్ళ స్కూల్ ఆఫ్ క్యాలిక్యులేషన్స్ వాడతారు, ఆ ఏరియాలో ఉండే క్యాలిక్యులేషన్స్ వాడతారు. ఒక్కొక్క పంచాంగము ఉదాహరణకి పూర్వవిద్ధ పద్ధతి, పూర్వవిద్ధ పద్ధతి, పూర్వవిద్ధ పద్ధతి ఫర్ ఫెస్టివల్స్ అంటే ఫెస్టివల్స్ అంటే ఫెస్టివల్స్ అంటే మన పండగలు, వాటికి పూర్వవిద్ధ పద్ధతిని కొంతమంది వాడతారు ఒక పంచాంగం వాళ్ళు. దీంట్లో సన్ రైజ్ అంటే సూర్యోదయంలో తిథిని తీసుకుంటారు. ఇంకొకరు వచ్చేసి పరవిద్ధ పద్ధతి, పర పారవిద్ధ పద్ధతి. దీంట్లో తిథి ఆ రోజు తిథి ఎక్కడ ఎండ్ అవుతుందో అది తీసుకుంటారు. ఈ రెండు పద్ధతులు. ఇలా తర్వాత పోతే కొన్ని హ్యూమన్ ఎర్రర్స్, మనం మనిషి మనిషి మన సహజంగా ఈ టైం కన్వర్షన్ వీటిల్లో కొంత మనము మనిషి చేసే మన పొరపాట్ల వల్ల ఒక పంచాంగం ఇంకొక పంచాంగానికి మ్యాచ్ కాదు. అందువల్ల ఒక పంచాంగంలో చూపించిన ముహూర్తం టైం ఇంకొక పంచాంగంలో వేరుగా చూపిస్తుంది. కాకపోతే ఏం చేస్తారు అంటే మన ఈ శుభ కార్యక్రమాలు చూసే అందరూ కూడా పురోహితులు రెండు మూడు పంచాంగాలను చూసుకొని ఆ రెండు మూడు పంచాంగాల్లో ఉదాహరణకి పంచాంగం అంటే వాళ్ళు పుస్తకం రాస్తారు. ఉదాహరణకు మీకు చూపించాను పంచాంగం అంటే ఇక్కడ చూడండి, పంచాంగం అంటే ఒక పుస్తకం రాస్తారు. ఆ పుస్తకంలో ఈ మనకి చెప్పిన పంచాంగంలో వారము, తిథి, నక్షత్ర, యోగ కరణాలు, శుభముహూర్తాలు, ఇట్లా చాలా విషయాలు వాళ్ళు దాంట్లో మెన్షన్ చేస్తారు. ఉదాహరణకి నేను చెప్తున్నాను, ఈ పంచాంగంలో ఇది రాసినటువంటి మహానుభావుడు దైవజ్ఞ వంగర సత్యనారాయణ సిద్ధాంతి గారు ఈ ఈ సంవత్సరం ఉంది కదా, ఏ సంవత్సరం విశ్వావసు సంవత్సరం, నామ సంవత్సరం. ఈ సంవత్సరంలో విశ్వావసు నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది వాళ్ళు ఈ సంవత్సరంలో రాస్తారు. రాశి పరంగా ఎలా ఉంటాయి, పోతే ఇంకా వచ్చేసి ఈ సంవత్సరంలో దీంట్లో ఏమేమి రాశారు అంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది, పాక్షిక చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది, గు గురు సంచార ఫలం. అంటే ఇది ఒక పంచాంగం రాయబడింది. ఈ పంచాంగము గుంటూరు వాళ్ళు రాశారు. ఆయన పేరు దైవజ్ఞ వంగర సత్యనారాయణ గారు. దీంట్లో ఏముంటాయి అంటే అన్నీ రాస్తారు. వధూవర గుణమేళన చక్రం, అష్టగుణ కూటమి ఉంటుంది కదా, ఆ అష్టగుణ కూటమిలో మనం చెప్పుకున్నటువంటి వర్ణ కూటమి, వైశ్య కూటమి, తారాబలము, తారాకూటమి, యోని కూటమి, <clears throat> పడితే గ్రహమైత్రి, పోతే గణకూటమి, రాశి కూటమి, నాడి, వీటి నక్షత్రాలను బట్టి వధువు నక్షత్రం, వరుడు నక్షత్రం, వీటిని బట్టి ఎన్ని గుణాలు వస్తాయి అనేది ఇక్కడ ఆల్రెడీ ఒక చార్ట్ ఇచ్చి, ఈ చార్ట్ మీ అందరికీ నేను పంపించాను ఇంతకుముందు కూడా. పోతే శుభముహూర్తాల లిస్టు ఉంటుంది, అన్ని మాసాల కాడి నుంచి వివాహ ముహూర్తాలు, ఇవన్నీ మంచి శుభముహూర్తాలు అన్నీ కూడా అంతా రాస్తారు. దాదాపు ఒక ఇరవై ఐదు పేజీల దాకా ఇది ఉంటుంది. ఇందులో చాలా విషయాలు, ఇప్పుడు గోచారం ఎక్కడ నడుస్తుంది, ఏ గ్రహము ఎక్కడ సంచరిస్తుంది, దానివల్ల లాభ నష్టాలు ఏంటివి, పోతే శని ఏకనా ఏలినాటి శని అంటే ఇప్పుడు ఏలినాటి శని శని ఎక్కడున్నాడు, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇట్లా అన్ని ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఏమేమి జరుగుతున్నాయి అనేది అంతా కూడా ఈ పుస్తకంలో వాళ్ళు రాస్తారు పంచాంగం. ఇది మీరు జ్యోతిష్యం తెలిసిన వాళ్ళు ఇది చాలా మీకు ఉపయోగపడుతుంది. అన్ని మాసాల్లో ఏమేమి శుభ కార్యక్రమాలు జరుగుతున్నాయి, పోతే పోతే చెప్పినట్టు ఏదైనా కుజదోషం అలాంటివి ఎట్లా గణిస్తారు, ఎట్లా త్రిజ్యేష్ఠ విచారాలు ఎలా వివాహానికి ఎలా చూస్తారు, పోతే ఇంకా వచ్చేసి మనిషి రజస్వల విషయాలు, శుభశకునాలు అంటే ఎలా ఉంటాయి, స్వప్నాల గురించి, మంచి స్వప్నాలు, దుస్వప్నాలు, జనన ప్రకరణం ఇది చాలా ఇంపార్టెంట్. ఇది రాశారు టాపిక్ గురించి. దీంట్లో గురువు ఎక్కడ సంచరిస్తున్నాడు, ఇప్పుడు గురువు వచ్చేసి మిథునంలో ఉన్నాడు, అలా గురువు గోచారం అంటారు, సంచరిస్తే ఏమి ఉపయోగాలు ఉంటాయి, ఇట్లా వీటన్నిటిలో కూడా ఈ పంచాంగము మీ దగ్గర ఏ ఏరియా వాళ్ళు అవుతారో మీరు ఆ ఏరియా పంచాంగం మీ దగ్గర పెట్టుకోవటం అనేది చా ఎవరికైతే జ్యోతిష్యం మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఒక పంచాంగం మీ దగ్గర ఉండాలి, ఉంటే మంచిది. సో ఇప్పుడు నేను పంచాంగము లో ఏం చెప్పాను, అయినాంశాల గురించి చెప్పాను. ఓకే, తర్వాత వీడియోలో ఏం చెప్తాను అంటే అయినాంశ అంటే ఏంటిది డిస్కస్ చేద్దాం.